Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గురుబ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరితసగోత్రోత్పన్నం హరిభక్తిపరాయణం శంకరగురువరేంద్రచరణం శరణం ప్రపద్యే. శ్రీ మహద్భ్యో గురుభ్యో నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధిరయూరుతాం అయూకైః అహమిత్యేవ విభావయేద్భవానీం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఇక కర్కాటక రాశి వారికి ఈ నవంబర్ నెలలో కర్కాటక రాశి వారికి కనుక చూసుకున్నట్టయితే ఈ రాశివారు ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. అనవసరమైనటువంటి ఒక ఖర్చులు అధికంగా రావడానికి ఆస్కారం ఉంది. పది మందితో పోట్లాటలు జరగడము లేదా పది మందితో మాటలు పడడము అనేటువంటి జరగడానికి ఆస్కారం ఉంది. అనారోగ్యం గురించి అనారోగ్యం గురించి ఆరోగ్యం గురించి చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అనారోగ్యం ఏర్పడడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ఏ పని గురించి అయినా చాలా కష్టపడి రా కష్టపడవలసి వస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఓపికతో అడుగు ముందుకేయాల్సి ఏ కర్క కర్కాటక రాశి వారు ఓపికతో శాంతంతో కనుక పనులు చేసినట్టయితే ఆ పనులు నెరవేరి సుఖము సంతోషము అనేటువంటి జరగడానికి ఆస్కారం ఉంది. ఇక అనవసరమైన యొక్క మాటలు మాట్లాడుతూ ఉంటారు వీరు కర్కాటక రాశి వారు. ఈ అనవసరమైన మాటలు మాట్లాడడం వల్ల కొంత విలువను తగ్గించుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. వాగ్వాదాలకు దారితీస్తుంది. వాగ్వాదాలు జరిగినప్పుడు మనమొక మాట మాట్లాడము, వారొక మాట మాట్లాడము, దానివల్ల కలహాలు కావడము, విరోధాలు పెంచు విరోధాలు కావడము, విరోధాలు పెంచుకోవడము ఇలాంటి జరగడానికి ఉంది. కాబట్టి అనవసరమైన యొక్క వాగ్వాదాలను మానుకోవడం చాలా మంచిది. ఎక్కువగా మౌనంగా ఉండడమే మంచిది కర్కాటక రాశి వారు. శక్తికి మించిన పనులు పెట్టుకొని ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎవరు చెప్పినా వినరు. ఈ పని నీ నుంచి కాదు అని చెప్పి ఇటు పెద్దలు చెప్పినా ఇటు మిత్రులు చెప్పినా కానీ వినకుండా ఆ కార్యక్రమాలను చేయడానికి పూనుకుంటారు. దానివల్ల చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంటుంది. జాగ్రత్త అవసరం.
ఇక మొదటి వారం గనక మనం చూసుకున్నట్టయితే అధికారుల వలన, రాజకీయ నాయకుల వలన ఎప్పుడూ భయం భయంగా ఉంటుంది. ఈ భయం భయంతో ఉండడం వల్ల మీరు కార్యాలయంలో కానీ, అంటే ఆఫీసులో కానీ, లేదా వృత్తి వ్యాపారంలో కానీ మనస్సు నిలకడ లేకుండా పనులు చేయడం వల్ల, ఆ పనులలో తప్పులు దొరలడం వల్ల అధికారుల వల్ల బాధలు రావడము, ఒత్తిళ్ళు రావడము, కొన్ని పనులు మీరు చేయకున్నా మీరు చేసినట్టుగా మీ మీద నిందలు రావడము, ఇలాంటివి జరగడానికి ఆస్కారం ఉంది. కొన్ని తప్పులు మీరు చేయకున్నా కొన్ని నిందలు పడవలసి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహారం చేయాలి కర్కాటక రాశివారు. చంచల బుద్ధి, ఎప్పుడు మనస్సు చంచలంగా ఉంటుంది. మనస్సు చంచలంగా ఉన్నప్పుడు చేసేటువంటి ఒక కార్యము శుభంగా జరగదు, తప్పులు దొరుకుతూ ఉంటాయి. మనం రాసేటువంటి ఒక ఫైళ్ళల్లో తప్పులు కొట్టివేయడాలు ఎక్కువగా ఉండడం వల్ల అధికారుల వల్ల మాటలు పడడము, వచ్చేటువంటి ఒక ప్రమోషన్లు కానీ అవి కానీ ఆగిపోవడము, మెమోలు తీసుకోవడము జరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో చిక్కులు రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ నెలలో కర్కాటక రాశి వారు ప్రతి విషయంలో జాగ్రత్తగా మసులుకోవడం చాలా మంచిది. ఇక మొదటి వారం కనుక మనం చూసుకున్నట్టయితే లేనిపోని నిందలు పడడము, చంచల బుద్ధి, వృత్తి వ్యాపారాలలో చిక్కులు రావడము, జాగ్రత్తగా ప్రతి అడుగు ముందుకేయవలసి వస్తుంది. జాగ్రత్తగా ఉండండి కర్కాటక రాశి వారు మొద మొదటి వారంలో. ఇక రెండో వారం కనుక చూసుకున్నట్టయితే అనారోగ్యం ఏర్పడుతుంది. అధిక ప్రయాణాలు చేస్తారు, ఎవరు చెప్పినా వినరు. దానివల్ల అధిక ప్రయాణాలు చేయడం వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. చేయని తప్పులకు శిక్ష అనుభవించవలసి వస్తుంది. జాగ్రత్త. అందుకే ప్రతి పని చేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి చేయండి. ఆఫీసులో కానీ, ఉద్యోగస్తులు ఆఫీసులో కానీ, వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు వృత్తి వ్యాపారస్తులు కానీ తగు జాగ్రత్తగా తీసుకోండి. ఎప్పుడూ మనోవిచారము, తప్పులు చేసినప్పుడు మనస్సు ఎప్పుడు కూడా విచారంగానే ఉంటుంది, చంచల బుద్ధిగా ఉంటుంది. ఏ పని చేయడానికి మనస్సు ఒప్పుకోదు. కాబట్టి తప్పులు జరగకుండా చూసుకోవడము మానవుని యొక్క ధర్మం. ముందే జాగ్రత్తగా పనిచేస్తే తప్పులు జరగవు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం అనేటువంటిది సమంజసం కాదు. ముందే చేతులు కాలకుండా చూసుకోవాలి. జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. కొన్ని విషయాలలో మోసపోవడం అనేటువంటి జరుగుతుంది. మీరు ఎవరికి ఇచ్చేటువంటి ఒక లావాదేవీలలో కావచ్చు, లేదా ఆఫీసులో ఫైళ్ళ విషయంలో కావచ్చు, మీకు అంతర్గతంగా మీతో తీయగా మాట్లాడుతూనే మీ మీద శత్రుత్వం, మానసికంగా శత్రుత్వం పెంచుకునేటువంటి వాళ్ళు కొందరున్నారు.
వారి వల్ల నీవు ఆఫీసులో కొంత చెడ్డ పేరు తెచ్చుకోవాల్సి వస్తుంది, కొన్ని మెమోలు తెచ్చుకోవాల్సి వస్తుంది ఈ కర్కాటక రాశి వారు. కాబట్టి జాగ్రత్త అవసరం ప్రతి విషయంలో కూడా. ఇక మూడవ వారం కనుక మనం చూసుకున్నట్టయితే అధిక ధన వ్యయము, డబ్బు అనవసరంగా ఖర్చు పెడతారు. ఖర్చు పెట్టకపోతే తప్పదు కాబట్టి ఖర్చు ధనం ఖర్చు పెడతారు కాబట్టి ఆలోచించండి. ఆలోచించి అది అవసరమా లేదా, కంటికి కనబడింది తీసుకొని ఇంటికి రావడం కాదు, అది మనకు అవసరమా లేదా అనేటువంటి ఒక విషయాన్ని ఆలోచించి దాన్ని తీసుకొని రాండి. పది మందితో విరోధం ఏర్పడుతుంది. ఎందుకంటే మీరు అనవసరంగా వాగ్వాదాలు పెట్టుకుంటారు. అవునన్నది కాదంటారు, కాదన్నది అవునంటారు. ఇలాంటి వాగ్వాదాలు పెట్టుకోవడం వల్ల పది మందితో విరోధం ఏర్పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా అడుగు వేయండి ప్రతి విషయంలో కూడా. అనవసరమైనటువంటి ఒక వాగ్వాదాలు పెట్టుకోకండి. ఆ ఎదుటివాడు ఇది పెన్ను కాదు పెన్సిల్ అంటే సరేనండి, అంతేగాని ఏ కాదు ఇది పెన్ను ఇది పెన్సిల్ అని మీరు వాగ్వాదం చేయడం వల్ల దానివల్ల అతనితో విరోధం ఏర్పరచుకోవాల్సి వస్తుంది. ఎప్పుడు కూడా భయము భయంగా ఉంటుంది. ఏదో తప్పు చేసినట్టుగా ప్రతి విషయంలో భయం భయంగా ఉంటుంది. కాబట్టి దాన్ని మానసికంగా అణుచుకోవడం చాలా మంచిది. సంతానంతో కలహాలు జరగడానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి జాగ్రత్తగా మసులుకోవడం చాలా మంచిది మూడవ వారం. ఇక నాలుగవ వారానికి కనుక మనం చూసినట్టయితే ఎంతో ప్రయత్నం చేస్తే కానీ పనులు నెరవేరవు. ప్రతి పనికి కూడా చాలా ప్రయత్నం చేయవలసి వస్తుంది. ఆరో ఆరోగ్యం కూడా సహకరించదు. ఎప్పుడు ఏదో ఒక చింత, ఇంట్లో బయట రెండు విధాలుగా కూడా బాధపడవలసి వస్తుంటుంది. కాబట్టి చాలా ప్రయత్నం, ఒక కార్యక్రమాన్ని పెట్టుకున్నామంటే చాలా జాగ్రత్తగా ఆలోచించి చేయాలి. కొత్త కార్యక్రమాలు ఏవి కూడా ఈ కర్కాటక రాశి వారు ఈ నెలలో పెట్టుకోకండి. జాగ్రత్త చాలా అవసరం. వాహనాల వల్ల లేదా క్రూర జంతువుల వల్ల ప్రమాదం ఏర్పడేటువంటి ఒక ఆస్కారం కనబడుతుంది కర్కాటక రాశి వారికి. క్రూర జంతువులు అంటే మనం పట్టణాలలో ఉన్నాం కదండి, అడవిలో లేం కదా, క్రూర జంతువులు ఎక్కడ వస్తున్నాయంటే గ్రామసింహాలు, కుక్క కూడా క్రూర జంతువే ఈ కాలంలో, అది కూడా వచ్చి కరవచ్చు. కాబట్టి వాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఇక వాహనాల వల్ల యాక్సిడెంట్ కావడానికి ఆస్కారం కనబడుతుంది. ప్రమాదం అంటే మీరు డ్రైవింగ్ చేసినా ఇట్లా వేరే వాళ్ళు డ్రైవింగ్ చేస్తూ మీరు వెనకాల కూర్చున్నా నిదానంగా ప్రయాణం చేయండి, జాగ్రత్తగా ఆలోచించి ప్రయాణం చేయండి. కానీ ఏదో మాట్లాడుకుంటూ ఏదో ఆలోచనలో ఉంటూ మీరు డ్రైవింగ్ చేస్తే మనదేం తప్పు లేకున్నా ఎదుటివాడు వచ్చి గుద్దడం, కొట్టుక కొట్టడం, గుద్దడం వల్ల మనకు అపాయం ఏర్పడేటువంటి ఒక కార్య విధానం కనబడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. దూర ప్రయాణాలు పెట్టుకోకుండా ఉండడమే చాలా మంచిది. ప్రతి విషయంలో మీరు ఏ విషయంలో అయినా చాలా జాగ్రత్తగా అడుగు వేస్తూ జాగ్రత్తగా ఉండండి. ఒకసారి ఈ కర్కాటక రాశి వారు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఒక పండితుని దగ్గరికి వెళ్ళి, జాతకవేత్త దగ్గరికి వెళ్ళి ఒకసారి మీ జాతకాన్ని వెరిఫికేషన్ చేయించుకోండి. ఎందుకంటే గ్ర ఈ నెలలో మీకు ఈ మాస ఫలితాలలో గ్రహాల పొజిషన్ చక్కగా లేదు కాబట్టి ఓసారి వెరిఫికేషన్ చేసుకుంటే అందులో కనుక గ్రహాల పొజిషన్ మంచిగా ఉంటే, దశలు అంతర్దశలు మంచిగా ఉంటే మంచి జరగవచ్చు. అందులో కూడా బాగలేనప్పుడు ఆ జాతకవేత్త చెప్పినటువంటి యొక్క విషయాన్ని మీరు పాటించినట్టయితే శుభంగా ఉంటుంది. తాత్కాలికంగా ఈ నెలలో ఈ రాశివారు దుర్గా స్తోత్రం పారాయణం చేయడం చాలా మంచిది. దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రదాహ అని చెప్పి ఆ దుర్ దుర్గాదేవి యొక్క నామాన్ని స్మరణ చేయడం వల్ల, దుర్గా స్తోత్రం చదువుకోవడం వల్ల ఎన్నో ఆపదలకు దూరమైపోయి మనశ్శాంతి లభిస్తుంది. కాబట్టి ఈ కర్కాటక రాశి వారు ఈ నెలలో దుర్గా స్తోత్రాన్ని మనస్ఫూర్తిగా రోజు ఒక్కసారి ప్రయాణ పారాయణం చేసి ప్రయాణాలు చేయండి, కార్యాన్ని మొదలుపెట్టండి, శుభం జరుగుతుంది. ఇది శుభం.